శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను మనము చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా prak paschimamulu అనేటువంటి అధ్యాయములోకి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు, మాస్టర్ గారు భారతీయ సంస్కృతిని, భారత ధర్మమును, భారత భూమిని అపారముగా ప్రేమించిరి. అంతమాత్రమున వారి జాతీయత సంకుచితమైనది కాదు. అంటే భారత భూమిని చాలా అపారంగా ప్రేమించారు మాస్టారు. అంత మాత్రాన మాస్టారి జాతీయత అనేటువంటిది అంతవరకే పరిమితమైనటువంటిది కాదు అంటున్నారండి. అది అంతర్జాతీయతకు సోపానము మాత్రమే. జాతీయతను కాదని విశాల భావుకత నెపమున అంతర్జాతీయతను భావించిన మేధావులు కొందరు కలరు. వారి వాదము మన దేశ అఖండత్వమునకు, అభ్యుదయమునకు నిరోధము. ఇతర దేశములను వారి సంస్కృతులను ద్వేషించుచు మన దేశము ఎడల వీరభక్తిని ప్రకటించు జాతీయ సంకుచితవాదులు కలరు. మాస్టర్ గారు సమన్వయమూర్తి. అదండి మెయిన్ పాయింట్. అది మాస్టర్ గారు సమన్వయమూర్తి. ఇట్లా మన జాతీయత గొప్ప, ఇతర జాతీయతలు ఇతర సంస్కృతులు అసలు కుదరదు, అసలు తప్పు అట్లా అంటం కాదు. అలాగే మన జాతీయత కాదు, వేరే ఇతర దేశాలవి ఆ సంస్కృతి ఆ జాతీయత గొప్ప, మనది కాదు, మనది అసలు లాభం లేదు, ఇలా కూడా మాట్లాడటం కాదు. రెండిటికి సమన్వయం అండి. మాస్టర్ గారు సమన్వయమూర్తి. వారు తన దేశమును ధర్మమును ముందుగా ప్రేమించి ఆపై ఇతర దేశములను ఆయా ప్రాచీన సంస్కృతులను కూడా అభిమానించిరి. ఒక దేశ సంస్కృతి ఆ దేశమునకు ప్రాణము వంటిది. భారత ధర్మ మహాసాగరమున వివిధ దేశ సంస్కృతులు నదుల వోలే సంగమింపగలవని వారి ఆశావాదము. భారతీయ సంస్కృతి విశ్వ విశాల మానవతా సంస్కృతిని శ్రీవారు విశ్వసించిరి, నిరూపించి ప్రకటించిరి. ఇదే అంశమును స్వామి వివేకానందులు, రామతీర్థులు, అరవిందులు, రవీంద్రులు మున్నగువారు వక్కాణించిరి. సంకుచిత జాతీయవాదమన్నచో శ్రీవారికి గిట్టదు. ఒకసారి నేను వారి నివాసమునకు ఏతించిన క్రొత్త రోజులలో ఏదో సంభాషణ నెపమున పాశ్చాత్యులు మ్లేచ్ఛులనియు శీలముపై పట్టింపు లేరని వారనియు మాస్టర్ గారితో పలికితిని.
నేను అప్పటికింకను ఒక సంకుచిత హైందవ మత సంస్థ యొక్క ప్రభావము నుండి పూర్తిగా బయటపడలేదు. మాస్టర్ గారు నా అభియోగమునకు చాలా నొచ్చుకొనిరి. వెంటనే వారిట్లనిరి, నీవట్లు పలుకరాదు, నీకు పాశ్చాత్యుల ఎడల అభిప్రాయము చాలా తప్పు. ధర్మబుద్ధి శీలము ఏ జాతి సొత్తు కాదు. అన్ని జాతులలో ధార్మికులు శీలవంతులు ఉందురు. మానవత్వము పరస్పర ప్రేమ అనునవి మానవజాతి మొత్తమునకు సహజ లక్షణములు. మానవ స్వభావము ఎచ్చటనైనను ఒకటియే. బాహ్య వైఖరులలో వ్యత్యాసములు ఉండవచ్చును, మానవుడు ఒకడే, మానవత్వము ఒకటియే. సహజముగా ఏ మానవుడైనను భగవంతుని అంశయే, కావున ప్రేమ కలవాడే. సద్గుణములే అతని సహజ గుణములు. తెల్లదేశములలోని స్త్రీలను కూడా భారతీయ స్త్రీల వలె మాతృమూర్తులుగా దర్శింపుము. వారి అందును నిర్మల ప్రేమయుండును. పాశ్చాత్యులనగానే ధర్మవిరుద్ధ జీవులని అసురజాతి వారని ఎంచరాదు. అట్లు భావించుట నీ హృదయమును నీవే కించపరుచుకొనుట అగును, మానవత్వమునే అవమానించినట్లు అగును. నేను శ్రీవారి వాక్కులకు అవాక్కైతిని. వారి విశాల మానవతామూర్తి నా కనుల ముందు సాక్షాత్కరించినది. నా భావములు వెంటనే క్షాళితములైనవి. ఇక మరి వారి పలుకులలోని యథార్థమును గూర్చి వితర్కింపలేదు. అవి వెలుగుల తరకలవలే నాలోని సంకుచితత్వపు చీకట్లను పారద్రోలినవి. అయస్కాంతీకరణ శక్తి కల వారి దివ్యవాణి లోగొన్నది. అయితే నేను ఒక సందేహము వెలిబుచ్చితిని. మన భారతీయులను ఆర్యులనియు పాశ్చాత్యులను మ్లేచ్చులనియు చాలామంది అనుచున్నారు కదా, అసలు ఈ పదములను గూర్చి వివరణను నేను అభిలషించి తిని. మాస్టర్ గారు ఇట్లు విశదీకరించిరి. మాస్టర్ చెప్తున్నారటండి, ఈ రకంగా చెప్పారు మాస్టర్. ఆర్య అను పదము కానీ మ్లేచ్ఛ అను పదము కానీ జాతి వాచకములు కావు. అవి ఒక జాతిని ఉద్దేశించి వాడబడేటువంటి పదాలు కాదటండి. మరి ఏం పదాలు అవి చెప్తూ ఉన్నారు మాస్టర్.
ఆర్యాను పదమును జాతివాచకముగా కుట్రదారులకు బ్రిటిషు వారు ప్రయోగించిరి. దానికి విరుగుడుగా భారతీయ సంకుచిత మేధావులు కొందరు శ్వేతజాతీయులను మ్లేచ్ఛజాతి వారిని పేర్కొనిరి. రెండునూ దోషములే. పూర్వము మహర్షులు మనువు సంఘ వ్యవస్థను ఒక క్రమశిక్షణ పైన తీర్చిదిద్దిరి. నియమములతో సంఘటితముగా ఆవించిరి. చతుర్వర్ణములను వారి వారి వర్తనమును, అభిరుచులను, శక్తి సామర్థ్యములను తెలియచేయును. అధీతి బోధాచరణ ప్రచారములు బ్రాహ్మణ ధర్మములు. అనగా ఎవడైనను బ్రహ్మ విద్యను అభిరుచితో అధ్యయనము చేసి దాని యందు తాను మేల్కాంచి తాను ఆచరించి 10 మందికి చెప్పుచో అతడే బ్రాహ్మణుడు. అనగా ధర్మమును తాను ఆచరించి నేర్పువాడు బ్రాహ్మణుడు. ఇంకా ఒక్క ముక్కలో చెబుతున్నారండి మనకి. ధర్మాన్ని తాను ఆచరించాలి, నేర్పించాలి, అట్లాంటి వాడు బ్రాహ్మణుడు. ఆచరణ ప్రవచనములే బ్రాహ్మణ ధర్మములు. ఇక క్షత్రియుడనగా ధర్మమును తాను ఆచరించుచు జనుల చేత ఆచరింపజేయుచు ధర్మాచరణ చేయక జనులను పీడించు వారి బారి నుండి సాధారణ జనులను కాపాడువాడని అర్థము. అదండి ధర్మాన్ని. క్షత్రియుడంటే ఎవరు? ధర్మాన్ని తాను ఆచరించాలి, జనుల చేత ఆచరింపజేయాలి. ధర్మాచరణం చేయకుండా ఎవరైనా జనులను పీడిస్తుంటే వాళ్ళ నుండి సాధారణ జనులను కాపాడాలి, అతడు క్షత్రియుడు. ఇకపోతే వైశ్యశూద్రులు ధర్మాచరణశీలులు.
కృషికర్మ, గోపాలనము వైశ్యధర్మములు. వ్రేపల్లెవాసులు వైశ్యులు, వారు గోపాలకులు. Krishna వారి ఇంట పెరిగెను. ఈ సంగతి స్పష్టముగా భాగవతమునందు కలదు. అప్పటికి 4 వర్ణములు మాత్రమే కలవు. ఇన్ని వందల కుటుంబములు లేవు. ఇవి తర్వాతి కాలమున ఏర్పడినవి. ఇక యాదవులు యదువంశీయులగుటచే క్షత్రియులు. Krishna పుట్టినది క్షత్రియులకు అడుపున, పెరిగినది వైశ్యుల గేహములందు. అచట గోపాలనము కృషికర్మ కూడా అన్నయగు బలరామునితో కూడి అవలంబించెను. ఆ పైన బ్రహ్మ విద్యను బోధించి బ్రాహ్మణ ధర్మమును కూడా అనుష్ఠించెను. ఇట్లు Krishna చాతుర్వర్ణ ధర్మ సమ్మిశ్ర స్వరూపుడు. వేరొక పరి మాస్టర్ గారు గోపాలుడు అను పేరును వివరించిరి.
గోవులనగా ఆవులే కాదు, వాక్కులు, జ్ఞానకిరణములు, సూర్యకిరణములు అనియు అర్థము. గోవులు అంటే ఆవులు అని మాత్రమే కాదటండి, వాక్కులు, జ్ఞానకిరణములు, సూర్యకిరణములు ఇట్లా అర్థాలున్నాయిట. ఇట్టిదే అర్థమున శివునకు పశుపతి అను పేరు ప్రసిద్ధమాయెను. ఇంద్రియములను పశువులు అందురు. వానిని పాలించి తన వైపుకు ఆకర్షించి తన మార్గదర్శకత్వమున నడిపించు ఈశ్వరుడగు శివుడు పశుపతి. మరియు పశువగు వృషభము వాక్కుకు సంకేతము. నందివాహనుడగు శివుడు పశుపతి ఆయను. ఇట్టిదే ప్రసిద్ధ నామమున బైబిలునందు యేసుక్రీస్తు కూడా పేర్కొనబడెను. అతనిని షెపర్డ్ అంటే గొర్రెల కాపరి అని పిలుచుచుందురు. క్రీస్తుకు శరణందినచో మనలోని గొర్రెలగు ఇంద్రియములను తానే పాలించును. తన వశమున ఉంచుచు తన వెలుగుతో వానిని తాకుచు మనలను కాపాడువాడు అని భావము. ఈ మూడు పేర్లు సుమారుగా ఒకటియే అర్థము కలవి. ఈ ముగ్గురిలో ఎవ్వరినైనను అంతర్యామిగా సంభావించి సమర్పణ చెందినచో మనలోని ఇంద్రియములను మనము దమింప పనిలేదు. మనలోని ఇంద్రియాల్ని మనం అదుపులో పెట్టాల్సిన పని లేదటండి. అంటే అంతర్యామియే ఆయా రూపములతో దమించి తన వైపుకు ఆకర్షించును. మనము జితేంద్రియత్వము సాధింపజాలము. ఇంద్రియములను స్వామికి అప్పచెప్పినచో అతడు ప్రసాదించును. ఉదాహరణకు మనము నోటిని బంధించి తినకుండినను ఇష్టమైన పదార్థము కానుపింపగానే బాహ్యమగు నోరు బంధింపబడినను మనసులోని నోరు అటే లాగబడును. దానితో వ్యాధి ఏర్పడును. మనసులోని నోటిని స్వామి సేవకు అర్పించుటే మార్గము. ఒక పండితుడు ఒక సభలో ఉల్లిపాయలు తినవద్దని బోధించెనట. చూడండి, ఈ కథ బాగుంటుంది. ఒక పండితుడు ఉల్లిపాయలు తినకూడదు అని బోధించాట ఒక సభలో. ఇంటికి వచ్చిన పిదప పులుసులో ఉల్లిపాయలు లేవాయను. ఆయన నొచ్చుకొనెనట. భార్య కూడా అతడి బోధనలను వినిన వారలలో ఒకతే. మీరే కదా ఉల్లిపాయలను తినవద్దని చెప్పినది, కావున నేను వానిని పులుసులో వేయలేదు అని ఆమె రుజువుగా పలికినదట. అప్పుడు ఆ పండితుడు, నేను చెప్పిన ఆ నియమము అందరికీ కానీ మనకు కాదు అని పలికెనట. ఆచరణ లేని బోధలకు ఉదాహరణముగా ఈ కథ ప్రసిద్ధమైనది.
కలియుగమున వైశ్యులు కృషికర్మ అంటే వ్యవసాయం అండి. కలియుగంలో వైశ్యులు కృషికర్మ పశుపాలనము విడిచిపెట్టి వాణిజ్యము వెంట పడిరి. ఇంటిని, ఇంటికి అవసరమగు సామగ్రిని, వస్త్రాదులను తయారు చేయుట శూద్రధర్మము. ఈ నాలుగు ధర్మములలో తమ సామర్థ్యము అభినివేశములను బట్టి, అంటే సామర్థ్యము అభినివేశములు అంటే యాప్టిట్యూడ్స్ అండ్ టాలెంట్స్ అండి, యాప్టిట్యూడ్స్ అండ్ టాలెంట్స్. కనుక ఈ సామర్థ్యము అభినివేశములను బట్టి ఒకదానిని ఎన్నుకొని ఆ ధర్మ నిర్వహణతో సమాజ రూపములోని భగవంతుని సేవించి స్వామి ప్రసాదముగా సిద్ధించు అర్ధకామములతో జీవించువాడు ఆర్యుడు అనబడును. ఇతట సమకూర్చుకొను సామగ్రి ఆహార వస్త్రాదులు. పోతే అర్థమనగా కుటుంబ పోషణకు ఆవశ్యకమగు వేతనము. కామమనగా దానితో మొత్తము మీద సమాజమునకు పనికివచ్చునొక పని ఏది అయినను చేపట్టి దానితో జీవనోపాధి సాగించువాడు ఆర్యుడు.
ఇక మ్లేచ్ఛుడు ఎవరు? మ్లేచ్ఛుడు అంటే ఎవరు? సమాజమునకు వలయునట్టి అన్న వస్త్రాదులను ఉత్పత్తి చేయక, సామగ్రిని కూర్చక, అనగా సమాజమునకు ఆవశ్యకమగు ఏ పనియు చేయక ఊరకనే ఇతర మార్గముల ద్వారమున ధనమును సంపాదించి బ్రతుకువాడని అర్థము. అంటే సమాజానికి కావలసినటువంటి పనిని చేయాలండి. మనం సమాజానికి కావాల్సినటువంటి పనిని చేసి ప్రతిఫలంగా లభించిన దాన్ని భగవత్ ప్రసాదంగా మనము స్వీకరించాలి. అంతేగాని సమాజానికి కావాల్సిన పని చేయకుండా, సామగ్రిని కూర్చకుండా, ఏ పని చేయక ఊరకనే ఇతర మార్గాల ద్వారా, అంటే ఈజీగా డబ్బులు ఎట్లా వస్తాయి, ఖాళీగా కూర్చోటి సంపాదించటం ఎట్లా, ఇట్లా ఇతర మార్గముల ద్వారమున ధనమును సంపాదించి బ్రతుకువాడని అర్థము. అతడు మ్లేచ్ఛుడటండి. ఇతడే దొంగ. ప్రస్తుత సమాజమున నాగరిక వ్యవస్థలో వృత్తులనబడినవి చాలా వరకు ఇట్టి దోపిడీదారులని మాస్టర్ గారు ఆవేదన చెందుతుండేవారు. ఈ నాగరిక సమాజంలో ఏమైందంటే వృత్తులు అనబడినవి చాలా వరకు ఇట్లాంటి దోపిడీదారులు అంటున్నారండి. అంటే పని చేయకూడదు, ఖాళీగా మనం సంపాదించాలి అనేటువంటి తత్వం అన్నమాట. కనుక కర్షక కార్మికులను పీడించి తెలివిగల వారిని విర్రవీగువారు డబ్బును ఆర్జించుట వారికి ఆవేదన కలిగించటిది. ఏ దేశమందైనను సమాజ సేవ చేసి బ్రతుకువాడే ఆర్యుడు, బ్రతుకువాడు ఆర్యుడే. సమాజమునకు వలయు పని చేయక ఊరక డబ్బు సంపాదించి బ్రతుకువాడు మ్లేచ్ఛుడే.
ఈ రెండు పదముల అర్థములు ఇవి అని శ్రీవారు స్పష్టీకరించిరి. మనువు మహర్షులు ఈ అర్థముతోనే ఈ పదములను ప్రయోగించిరి. మాస్టరు గారి వివరణతో నా సంకుచిత భావములు మటుమాయమైనవి. అంతేకాదు, పాశ్చాత్యులలో ఆర్యులున్నారని అవగతమైనది. భారతీయులలో కొందరు మ్లేచ్చులుండవచ్చునని వారు తెలిపిరి. సనాతన ధర్మాధారముగా ప్రాక్పశ్చిమముల నడుమ సామరస్యము, సమన్వయము స్వప్న వీధిలో మెరిసినవి. మాస్టరు గారి ప్రేమ కులమత దేశముల ఎల్లలు దాటినది. తదనంతర కాలమున వారు పశ్చిమ ఖండవాసులకు బ్రహ్మ విద్యను ఉపదేశించి, అంటే వెస్టర్నైజ్ కంట్రీస్ వాళ్ళకి బ్రహ్మ విద్యను ఉపదేశించారని మాస్టర్ మనందరికీ తెలుసు. వారికి తన ఎదలో స్థానము కల్పించుట మనం ఎరిగినదే. వారి దివ్య సంకల్ప ప్రభావమున పాశ్చాత్య సోదరీ సోదరులు భారత భూమికి ఏతెంచి మనతో కలిసి చరించుట వీక్షించుచున్నాము. శ్రీవారి జ్యేష్ఠ నందనుడగు శ్రీమాన్ అనంతకృష్ణ గారు పితృదేవుల ఆదేశములపై ప్రతి ఏడు భూప్రదక్షిణము గావించుచు ప్రాక్పశ్చిమ సమన్వయ కృషి సల్పుచున్నారు. వారి ఆనతిన నేను కొందరు పాశ్చాత్య సోదరీ సోదరులకు మాస్టర్ గారు అనుగ్రహించిన బ్రహ్మ విద్యను బోధించు కర్తవ్యమున వారి సాంగత్యమును బడయుచున్నాను. ఒకప్పుడు నేను అసహ్యించుకున్న పాశ్చాత్యులలో మైత్రి, అనుబంధము, సౌహార్ద్రత మాస్టర్ గారు నాకు సమకూర్చుట నాకెంతో ఆనందముగా ఉన్నది. వారి కంటితో మానవులను వీక్షించుట జరిగినచో ఇంకా కావలసినదేమున్నది? ఒక మాయా, ఒక ఎనలీస్, ఒక ఎమ్మి, ఒక సబైన్, ఎందరెందరో పూజ్యురాలకు అమ్మగారి హృదయ భాషను అవగతము గావించుకొని ఆమె వాత్సల్యమును చూరగొనుచున్నారు. ఈ సందర్భమున మాస్టర్ గారు ముచ్చటించిన విశేషాంశములను తెలుపుచున్నాను. Krishna ని తేజస్సుకు వాహికగా ఎంపిక చేయబడి పనిచేయుట వలన యేసు ప్రభువు యేసుక్రీస్తు అని ప్రసిద్ధుడాయను కదా. Krishna ని జన్మాంతర వృత్తాంతమందలి కొన్ని అంశములు జీసస్ ప్రభుని జన్మాంతర వృత్తాంతమున చేరినవి.
ద్రవిడ అను పదము కూడా ఒక భాషను, ఆ భాష మాటలాడు వారి నిలయమగు ప్రదేశముననే సూచించును గాని ఒక జాతిని కాదనియు వారొకసారి స్పష్టము గావించిరి. వేదములందు ఆర్య ద్రవిడ పదములు జాతి పదములుగా ప్రయోగింపబడలేదని తెలిపిరి. అవి జాతి పదాలుగా ప్రయోగించలేదు, ఆర్య ద్రావిడు, ఆర్యులు ద్రావిళ్ళు అని మనకి స్పష్టం చేస్తూ ఉన్నారండి. హిందూ అను పదము కూడా వేదములందు వాడబడలేదు. హిందూ అనే పదం కూడా మొన్న మధ్య పుట్టిందేనండి, అది కూడా వేదములందు వాడబడలా అని ఒక శ్లోకంతో ఈ అధ్యాయాన్ని ముగిస్తూ ఉన్నారండి. మనకు తెలుసు ఈ శ్లోకం. ప్రాచీ సంస్కృత పాశ్చాత్యం ద్రవీభూత కులాచలం విశ్వకళ్యాణకృద్ధీరం కృష్ణం వందే జగద్గురుం. కనుక ఈ శ్లోకంతో ఈ అధ్యాయము పూర్తయింది. రేపు మనము శ్రీరామ సాక్షాత్కారము అనేటువంటి అధ్యాయంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.